Breaking news, Lotus Pond నివాసానికి చేరుకున్నారు మాజీ సీఎం జగన్. జగన్ కు మద్దతుగా పెద్ద సంఖ్యలో వచ్చారు అభిమానులు. అంతకుముందు నాంపల్లి కోర్టులో హాజరయ్యారు విచారణకు జగన్. కోర్టు విచారణ తర్వాత జగన్ వెంట పెద్దిరెడ్డి, పేర్ని నాని కూడా లోటస్ పాండ్ కు వెళ్లారు. విడదల రజనీ సహా మాజీ మంత్రులు కూడా లోటస్ పాండ్ కు వెళ్లారు. కోర్టు ఆదేశాలతో జగన్ విచారణకు హాజరయ్యారు అంటున్నారు జగన్ తరపు లాయర్. విదేశీ పర్యటన పిటిషన్లోనే జగన్ కోర్టుకు వచ్చారు. జగన్ హాజరు కావడంతో విదేశీ పర్యటన పిటిషన్ ను కోర్టు క్లోజ్ చేసింది. జగన్ హాజరును కోర్టు రికార్డ్ చేసుకుంది అంటున్నారు జగన్ తరపు లాయర్. మొత్తం ప్రక్రియ 2-3 నిమిషాల్లోనే ముగిసింది. ఛార్జ్ షీట్లపై ఎలాంటి విచారణ జరగలేదు అని చెప్తున్నారు జగన్ తరపు న్యాయవాది. నాంపల్లి సిబిఐ కోర్టుకు జగన్ హాజరవడంపై ఆయన తరపు లాయర్ వెంకటేశ్వరరావు ఇంకా ఏం చెప్పారో TV9 principal correspondent Praneetha report చేస్తారు.
జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టుకి హాజరయ్యారు. అసలు ఏం జరిగింది, కేసుకి సంబంధించినటువంటి తదుపరి ఎప్పటికి వాయిదా పడింది, మనతో మాట్లాడేందుకు సీనియర్ అడ్వకేట్ ఉన్నారు. సార్, ఏం జరిగింది?
ఈరోజు మన సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ముందు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వారు విదేశాలకు వెళ్ళినప్పుడు పిటిషన్ పెట్టుకున్నారు కాబట్టి ఆ పిటిషన్లో మీరు విదేశీ నుండి తిరిగి వచ్చిన తర్వాత కోర్టులో హాజరు కావాలని చెప్పేసి కోర్టు ఆర్డర్ చెప్పడం జరిగింది. ఆ ఆర్డర్ ప్రకారము 21 నవంబర్ 2025 ఈ నెల అంటే రేపటి లోపల హాజరు కావాలని ఉంది కాబట్టి వారు ఈరోజు వచ్చి ప్రత్యేకంగా హాజరు కావడం జరిగింది.
ఇప్పుడు పిటిషన్ మళ్ళీ వాయిదా పడిందా, క్లోజ్ అయిపోయింది అనుకో?
పిటిషన్ క్లోజ్ అయిపోయిందండి. ఎందుకంటే ఆ ప్రెజెన్స్ కోసం ఉంది కాబట్టి ఈరోజు క్లోజ్ కావడం జరిగింది.
మళ్ళీ ఈ జడ్జికి ఏమన్నా అభ్యర్థించుకున్నారు సార్ జగన్?
అట్లాంటిది ఏం లేదండి. ప్రస్తుతానికి ఓన్లీ పిటిషన్ మాత్రమే ఉంది కాబట్టి అక్కడ వరకే క్లోజ్ అయింది. ఓన్లీ అప్లికేషన్ వరకు మాత్రమే ఉంది కాబట్టి వారు కోర్టు యొక్క ఆర్డర్ ఉంది కాబట్టి ఆర్డర్ను గౌరవించి వారు ఇక్కడ ఈరోజు వచ్చి హాజరు కావడం జరిగింది.
ఏమైనా క్వశ్చన్స్ వేసిరా సార్ జడ్జి జగన్ గారికి?
ఏమండి?
ఏమైనా క్వశ్చన్స్ వేసిరా?
ఏం లేదు, ఇలాంటి క్వశ్చన్ లేదు. ఓన్లీ ఆయన పిలిచారు, పిలిచి ప్రెజెన్స్ రికార్డ్ చేసుకొని క్లోజ్ చేయడం జరిగింది.
ఎన్ని నిమిషాలు ఉన్నాయి సార్ మొత్తం?
దాదాపు ఒక 2-3 నిమిషాల ప్రక్రియ అయింది. మొత్తము 2-3 నిమిషాలు అయిపోయింది. కాకపోతే మాకు ఒకటే బాధ ఏంటంటే మీరు ప్లీజ్ అర్థం చేసుకోవాలి, అంటే కోర్టు వారికి ఎవరో ఒకరు గైడ్ చేయాలి, అయితే ప్రాసిక్యూషన్ కానీ వేరే వాళ్ళు కానీ. ఈరోజు వారు వచ్చిన ఈ టయానికి అడ్వకేట్స్ కానీ క్లయింట్స్ కానీ స్టాఫ్ కానీ మిగతా న్యాయమూర్తులకు చాలా ఇబ్బంది. ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ సఫిషియెంట్ పార్కింగ్ లేదు. దీనివల్ల మార్నింగ్ 10:30 నుంచి ఈ యొక్క ట్రాఫిక్ కండిషన్స్ డైవర్షన్స్ ఉన్నాయి కాబట్టి విపరీతమైన ఇబ్బంది అందరికీ గురి కావడం జరిగింది.
రైట్, ప్రజెంట్ అది ఓవరాల్గా ఈరోజు జగన్ హియరింగ్కి సంబంధించి అయితే పిటిషన్ని క్లోజ్ చేసినట్టు అడ్వకేట్స్ కూడా చెప్తున్నారు. ఎందుకంటే విదేశీ పర్యటనలో భాగంగా గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి పిటిషన్ ఫైల్ చేశారో, సో ఆ విదేశీ పర్యటనకి ఆల్రెడీ కోర్టు అనుమతి ఇచ్చింది. కానీ తిరిగి వచ్చిన తర్వాత ఫిజికల్గా కోర్టుకు రమ్మని చెప్పింది కాబట్టి ఈరోజు ఫిజికల్గా కోర్టుకి రావడంతో ఆ పిటిషన్కి సంబంధించినటువంటి హియరింగ్ అంతా కూడా క్లోజ్ చేసింది. సో ఫర్దర్గా రెగ్యులర్ కేసెస్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించినటువంటి విచారణ రెగ్యులర్గానే ఉంటుంది. సో ఆ కేసెస్లో అయితే ఎక్కడ కూడా ఫిజికల్గా అటెండ్ కమ్మని ఆర్డర్ ఇవ్వలేదంటూ కూడా అడ్వకేట్ చెప్పినటువంటి వర్షన్. జర్నలిస్ట్ నవీన్తో సిబిఐ కోర్టు నుండి ప్రణీత, TV9.